నా పేరు ఉమా అండి. నా పేరు ఉమా అండి. నేను వాళ్ళ పెద్ద భార్యని. గత 3 నెలల నుంచి అతను చాలా ఇబ్బంది పడుతున్నారండి. నేను అడిగాను, ఎందుకైతే ఇలాగ ఇబ్బంది పడుతున్నావు అని అడిగాను. తనైతే చెప్పలేదండి. కానీ ఇతను ఆవిడ దగ్గర బోల్డు డబ్బు పెట్టున్నాడండి. అంతంత కాదండి, 2 కోట్ల వరకు పెట్టున్నాడండి మధ్యవర్తుల కింద. డబ్బులు చాలా వరకు నేను అడిగానండి, ఏం చేసావు అని అంటే, ఇలాగ డబ్బులు ఒకరి దగ్గర తీసుకొని ఉద్యోగాలు అవి ఇప్పించాను అనేసి అన్నారండి. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అసలు, నీకు అసలు ఏం అవసరం నీకు, ఆవిడికి నీకు ఏంటి అని అంటే, ఇలా ఉద్యోగాలు వేయిస్తానని చెప్పి నా దగ్గర డబ్బులు తీసుకుంది. నేను అడుగుతుంటే ఆవిడ ఏం సమాధానం చెప్పట్లేదు అని చెప్పి చెప్పాడండి మా ఆయన గారు. మా బంగారం అలాగే ఒక్కొక్కరి దగ్గర 2 తులాలు 3 తులాలు తీసుకెళ్ళిపోయాడండి. మా దగ్గర అంటూ ఏం ఆదాయం కూడా లేదండి ప్రజెంట్. ఇప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. నేనైతే బట్టి చాలా ఆవేదన చెందుతున్నానండి. మా ఆయన గారు న్యాయం జరగాలండి. అతను న్యాయం జరగాలంటే నేను ఎక్కడికైనా వెళ్తానండి. సార్ని పట్టుకొని ఎక్కడికైనా మా కుటుంబం మొత్తం వెళ్తామండి. దానికైతే న్యాయం జరగాలండి. తను ప్రతి ఒక్క విషయంలో కూడా ముందుండేవారండి. నాకు ఏటి మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదండి ఇప్పుడు కూడా ప్రజెంట్. చాలా బాధపడుతున్నామండి. 2 కుటుంబాలు అన్యాయం అయిపోయిందండి. మా అత్తయ్య గారు అన్యాయం అయిపోయారండి. ఏటి మాట్లాడాలో తెలియట్లేదండి. నా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, మీరే న్యాయం చేయాలండి. నా ఇద్దరు ఆడపిల్లలు అది అవతల వైపు కూడా వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారండి. వాళ్ళిద్దరు మగోళ్ళు ఉన్నారు. కానీ మీరు ఏం చేస్తారో నాకు తెలియదండి. మా వైపు న్యాయం ఉండాలండి. ఇంతమంది ఉన్నారండి. నాకు ఇంకేం మాట్లాడాలో తెలియట్లేదండి. నమస్కారం.
అండి. నేను అతని చిన్న భార్యని. నా పేరు రాజేశ్వరి. మా నాయనగారు కొన్ని రోజులు బట్టి చాలా సఫర్ అవుతున్నారండి ఆర్థిక పరంగా. అంటే ఆమెను నమ్మి చాలా డబ్బులు అందరి దగ్గర ఉద్యోగాలు వేయిస్తాననేసి అని చెప్పి మా ఆయనగారిని నమ్మించి చాలా డబ్బులు కూడా మా ఆయన ద్వారా మధ్యవర్తిగా ఉండి దానికి చాలా డబ్బులు కట్టారు. దానివల్ల ఎవరైతే అమౌంట్ ఎవరి దగ్గర అయితే అమౌంట్ తీసుకున్నారో వాళ్ళందరూ ఇంటికి రావడం, ఇతని మీద ప్రెషర్ పెట్టడం, ఇతనేమో ఆమెకు ఫోన్ చేయడం, ఫోన్ చేసి అడిగితే ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని చెప్పానని అలా చెప్పుకుంటూ వచ్చింది. కానీ ఆ రోజు ఏమైందో తెలీదు, శుక్రవారం కొంచెం డల్గానే ఉన్నాడు. వెళ్తున్నప్పుడు కూడా కనీసం ఒక మాట చెప్పలేదు.
శుక్రవారం నైట్ కూడా ఫోన్ చేస్తే డల్గానే మాట్లాడారు. కాకపోతే ఆవిడ ఎప్పుడు కూడా మాకు ఇంట్లో వాళ్ళందరినీ బ్లేమ్ చేయడం అయితే మాత్రం డబ్బులు అడుగుతున్న సరికల్లా మా ఆయన ఏదో ఆవిడ్ని పర్సనల్గా ఏదో టార్చర్ పెడుతున్నట్లుగా ఏదో చెప్తూ వచ్చేది. కానీ మేము ఎప్పుడు కూడా నమ్మలేదు. అదేవిధంగా డబ్బులు కట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఒకటే మాట, లేదు అన్నీ కూడా మాకు ఇస్తారని నమ్మకం ఉంది, కానీ ఆవిడ మీద మాకు నమ్మకం లేదు, అన్నయ్య నువ్వు ఎలాగిస్తావు మాకు తెలీదు, ఇవ్వు ఇవ్వు అని చెప్పి మా ఆయన గారి మీద చాలా ప్రెషర్ పెట్టారండి. తర్వాత మా ఇంట్లో వాళ్ళు బంగారం తర్వాత ఉద్యోగాలు వేయిస్తానని చెప్పానని వాళ్ళ మనీ పరంగా కాదండి, ఆవిడ డబ్బుల పరంగా ఈ బంగారం పరంగా కూడా చాలామంది దగ్గర బంగారం అది కూడా తీసుకున్నది. ఆ బంగారం అది తీసుకొని ఆ బంగారం అది ఇస్తానని చెప్పి పిలిచి ఇలా చేశారండి. మాకైతే మాత్రం మాకు దిక్కైనా ఏదైనా మాకు మా ఆయనే, ఇంకా మాకు ఏవి కూడా తెలీదు. తనకు అక్కడ ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు మగపిల్లలండి. మాకైతే మాత్రం న్యాయం జరగాలంటే సార్ ద్వారా మేము సార్ ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాం. మా ఆయన చనిపోయింది, మా ఆయన చంపిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలండి. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రాకూడదు. మా ఆయన ఎంత వేదన అనుభవించారు, దాని అంతటికీ కూడా అంతకు మించిన శిక్ష వాళ్ళు అనుభవించాలి. మీరందరూ కలిపి న్యాయం చేస్తారని.
అమరు నా కొడుకండి. అమరు మధ్యవర్తుండి అంటే అమరుకైతే ఇస్తారు, తనకైతే ఇవ్వరంటే అమరుకి బాగా మచ్చిక చేసుకొని అమర్ ద్వారాగా చాలా డబ్బులు తినేసింది నాది. ఉద్యోగాలు ఇస్తానని ప్రతి ఒక్కరు నా కొడుకు దగ్గరకు వచ్చి అడగడమే. 5 లక్షలు ఇచ్చాను, 10 లక్షలు ఇచ్చాను, 2 లక్షలు, 3 లక్షలు. అమరు ఏటి నువ్వు ఏటి చేసావు డబ్బు అంటే, లేదమ్మా ఉద్యోగాలు ఇస్తానంటే వీడికి నమ్మేసి నేను ఇచ్చాను అనేసి అన్నారు. అయితే నీకెందుకు ఇది, నీకు ఏ ఆదాయం ఉందో నువ్వు అలా చేస్తావు, లేదమ్మా ఇచ్చేస్తుందమ్మా ఇచ్చేస్తా అలాగని అలాగ ఎంతమంది మా బంగారము బయట వాళ్ళ బంగారం అలాగే నమ్మేసే ఇలా 50 తులాల దగ్గరికి బంగారం మా అబ్బాయి ఇచ్చాడని దానికి నమ్మేసి పూర్తిగా. అయితే ఒకటే అన్నాం, అమరు పోతే పోయింది, పోనీ వదిలే, నువ్వు మాకు కావాలంటే, లేదమ్మా ఇది నా సొంత డబ్బు అయితే పర్వాలేదు, ఇది ప్రజల డబ్బు అమ్మా, నాకు పట్టుకుంటున్నారు కదా అనేసి పాపం చాలా బాధపడి ఎంత బాధ అయినా తనే తన మాతో చెప్పేవాడు కాదండి మా అబ్బాయి. ఏడు జరిగిందో చెప్పేవాడు కాదు అసలు. తల్లితో కూడా కూర్చోడానికి అవకాశం లేదు. ఒక్క 5 నిమిషాలు కూర్చొని మాట్లాడించింది కాదు అది. పక్కన మీకు మీ డబ్బు బంగారు సెటిల్ చేస్తాను రా అనేసి నా కొడుకుని అంత కిరాతకంగా చంపేసిందండి. నా కొడుకే మాకు ఆధారపడి ఇంకా మా కుటుంబం రోడ్డు పడిపోయి ఉంటుంది. ఇంతవరకు మేము తిన్నా తినకపోయినా మేము అలా ఇంట్లోనే పడి ఎవరితో మా బాధలు మేము చెప్పుకునేవారు కాదు. ఇప్పుడు నా కొడుకు చచ్చిపోయాడు కాబట్టి ఈ బాధలు మీకు బయటకు వస్తుందండి. మా కుటుంబాన్ని రోడ్డున పడిపోయి ఉండిందండి. మా అందరికీ మీరందరూ మాకు న్యాయం చేస్తానని నమ్ముతున్నాను తండ్రి. ఇంకా నాకు మాటలు లేవండి, దయచేసి నమస్తే.
పాపకి ఫేవర్ ఉంది, పాప రాలేదు.
పెద్ద పాపకి ఫీవర్.
మగవాళ్ళు ఇద్దరు ఆడతారు అన్నమాట. అమ్మ ఫ్యామిలీ నిలబడి అలాగే. నువ్వు పదన్నా.